యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సమీక్ష సమావేశం నెల్లూరులోని టౌన్ హాల్ రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటపతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా యానాదుల జీవనగతులు మారడం లేదని, ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించి యానాదుల సంక్షేమంపై డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొట్లూరు లక్ష్మయ్య, బత్తిన లక్ష్మణశేఖర్, చౌటూరు శ్రీనివాసులు, ఏకుల సుధీర్, కళావతి, జయలక్ష్మి, రేవతి, ఇండ్ల రవి, వివిధ జిల్లాల నుండి ప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ పద్మభూషణ్ వెన్నికంటి రామయ్య గారు. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం వెన్నికంటి రామయ్య గారి ఆశయాలను. వర్ధిల్లాలే యానాది సంఘాల మహాకూటమి, వర్ధిల్లాలే యానాది సంఘాల మహాకూటమి, వర్ధిల్లాలే యానాది సంఘాల మహాకూటమి.
ఒక రెండు నెలలు ముందు నుంచే ఇలా మహాకూటమి ఏర్పాటు చేయాలి. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా కూడా మన యానాదులు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్లుగా వాళ్ళకి వాళ్ళు ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ అభివృద్ధి లేదు. ఎన్నో సంఘాలు పనిచేస్తున్నాయి కానీ వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారే తప్ప యానాదులు అభివృద్ధి కోసం పాటుపడే పరిస్థితి ఎక్కడా కనపట్టలేదు. కావున ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇరవై ఏడు సంఘాలు ఏకమై యానాది మహాకూటమిని ఏర్పాటు చేసి మన యానాదులను అట్టడుగున ఉన్న వాళ్ళని మనం అభివృద్ధి చేయాలి. విద్యాపరంగా అన్నిటి అన్ని విధంగా అన్ని ఆర్థికంగా, ఇండస్ట్రియల్ పరంగా వాళ్ళని ఆదుకొని మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలితాలను ఏమేంటి ఉన్నాయో వాళ్ళు అనేది మనం కూడా వాళ్ళకి వివరించి మనం వాళ్ళని అభివృద్ధి అభివృద్ధికి అభివృద్ధికి తోడ్పడతామని ఈ మహాకూటమి ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా చేతులు చేతులు జోడించి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను నా పేరు Makani Venkateswarlu, D V M C number, All India United Forum state ప్రెసిడెంట్ని ఎస్టీ యూనియన్కి. నాకు ఈ మహాకూటమిలో కూడా నేను పనిచేయడానికి ముందుకొచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాను.
యానాది మహాకూటమిలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పెట్టున్నాను.
గత డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఎక్కడ ఉన్నా యానాదులు అక్కడే ఉన్నారు. అడవి ప్రాంతంలో కానీ ఎక్కడ కానీ ఏ రోజుటికైనా ప్రభుత్వం మారుతుంది, మమ్మల్ని మంచి చూస్తుందని అనుకుంటే జరిగే పరిస్థితుల్లో లేదు. కాబట్టి దగ్గర దగ్గర ఇరవై ఏడు సంఘాలు కలిసి యానాది మహాకూటమి పెట్టడం జరిగింది. రాజకీయ పరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు, మరి ఉద్యోగం పరంగా కావచ్చు, గిరిజనుల్లో ముప్పై మూడు తెగలున్నా ఆ తెగలో ఈ పొద్దు ఆంధ్ర రాష్ట్రంలో యానాదులు సుమారు పదమూడు లక్షల జనాభా ఉన్నా ఇప్పుడు రాజకీయం కావచ్చు, చదువులో కావచ్చు, ఇప్పటికీ వెనక్కి ఉన్నాం. కారణం ఏమిటంటే చదువు లేదు ఒకటి అనుకోవచ్చు, లేదంటే ఈ రాష్ట్రంలో యానాదులను పట్టించుకునేలేదు. రాజకీయంలో పదవులు ఇస్తున్నారు, నామినేట్ పదవులు, అది కూడా డబ్బు ఉన్నవాడు డబ్బు ఉన్నవాడికే ఇస్తున్నారే కానీ డబ్బు లేనివాడు ఎందుకు పనికిరానని లెక్కలు అనుకున్నారు. కాబట్టే ఈ రోజు మేము యానాది మహాకూటమి పెట్టి చూసినాం, మారుతున్నాం, మార్పిస్తాం, మిమ్మల్ని ఖబర్దారు నడి ఇదిలో నిలబెడతామని ఈ మహాకూటమి తయారైంది. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఇంకొకరికైనా ఉంటుంది అవకాశం ఏమన్నా?
ముందుగా మీడియా వారికి ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో ముప్పై మూడు తెగలున్నారు, నలభై నలభై మూడు లక్షల జనాభా ఉన్నారు. అత్యధిక జనాభా గిరిజన అయిన యానాదులు మరి అత్యధిక జనం ఎక్కువగా ఉండా కానీ ఈ రాష్ట్రంలో మరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ యానాదుల్ని గుర్తించలేని పరిస్థితి. చూడండి, పదిహేనేళ్ల పరిపాలనలో టీడీపీ చంద్రబాబు నాయుడు గుర్తించలేని పరిస్థితి. మరి ఒక్కసారి ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి అని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పరిపాలనలోకి వచ్చి నా నల నాలుగున్నర సంవత్సరం అయింది. మరి యానాదులకి నూట పదకొండో రోజున బాపట్ల నుంచి గుంటూరు పాదయాత్రకు వెళ్ళేటప్పుడు మరి యానాదుల్ని ప్రత్యేకంగా గుర్తించి యానాది కార్పొరేషన్ ఇస్తానని, ఒక ఎమ్మెల్సీ ఇస్తానని, మూడు లక్షల నుంచి ఐదు లక్షలు బ్యాంక్ లింకు లేకుండా మరి అమౌంట్ ఇస్తానని చెప్పి మేము మాట ఇచ్చారు. చూడండి, ముప్పై శాతం ఉండా మరి కులాలకు కార్పొరేషన్ని అరవై శాతం పెంచారు. అట్లాగే అడగకుండానే ఎంతోమంది కులాలకి కార్పొరేషన్ ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూడా మరి మాకు ఇచ్చిన హామీలు ఏమైనాయి, మరి ఆ పథకాలు ఏమైనా కూడా అర్థం కాని పరిస్థితి. మేము ఎమ్మెల్యేని, ఎంపీల్ని, మినిస్టర్ని, కలెక్టర్లను కలిస్తే ఈ రాష్ట్రంలో మీ యానాదులు సంఘాలు ఎన్ని అని చెప్పి అడగటం వల్ల ఈ రోజున రాష్ట్రంలో యానాదులందరూ కూడా యానాది సంఘాల గిరిజన మహాకూటమి పెట్టి ఈ సమాధానం అడిగిన వ్యక్తులకు కూడా సమాధానం చెప్పడానికే ఈ మహాకూటాన్ని ఏర్పాటు చేశాం. పాదయాత్రలో నూట పదకొండో రోజున చెప్పిన సమాధానానికి మేము వచ్చే ఎలక్షన్కి గుణపాఠం చెప్పి సరిగా మాకు ఈ ఎలక్షన్ మూమెంట్ రాబోయేటప్పటికి ఇస్తానన్న హామీ ప్రకారంగా యానాది కార్పొరేషను, మరి ఎమ్మెల్సీ, మరి బ్యాంకీ లింకు లేకుండా మూడు లక్షల నుంచి నాలుగు ఐదు లక్షలు ఇస్తానన్న మాట నిలబెట్టుకోకపోతే మరి గతంలో ఏ ప్రభుత్వానికి అయితే గుణపాఠం చెప్పామో అదే విధంగా ఈ వైసీపీకి మాత్రం గుణపాఠం చెప్పాలనేదే ఏడు ఇరవై ఏడు సంఘాలు మొత్తం కూడా ఏకదాటిగా వచ్చి యానాది మహాకూటాన్ని సమకూర్చుకొని ముందుకొచ్చి ఈ రోజున మేము విడివిడిగా లేము, అందరం కలిసే ఉన్నాం, మాకు పని చేయకపోతే ఖబర్దార్ దీన్ని సాధించుకునేదాకా వదలమని చెప్పి తెలియజేసేదానికే ఈ మహాకూటాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి, ఈ పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నాం.